సీఎం రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రెండున్నర సంవత్సరాలు అవుతుంది దాదాపుగా. ఆయన ఏమంటుండంటే రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళల కోసం ఎక్కడికన్నా యాత్రలు పోవాలన్నా కూడా ఫ్రీ బస్ పెట్టినా అని అన్నాడు.
అవును, పిరి బస్సు పెట్టినావు నిజమే. ఎవరు పోతురు పిరి బస్సుకు? బస్సు ఎక్కితే మొగోళ్ళు ఇల్లు ఆడోళ్లకు, ఇజ్జత్ లేకుండా అయిపోయింది ఆడోళ్లకు. మా ఆయనకు పదేళ్ళ సంది పింఛను వస్తలేదు. ఎందుకు వస్తలేదు? కుంచోడు ముసలోడు అయ్యిండు, ఎందుకు వస్తలేదు? ఎందుకు ఇస్తలేవు? నువ్వేం చేస్తున్నావు? ఆడలకు నెలకు పథకం అది రెండు వేల ఐదు వందలు ఇస్తాను మహిళలకు.
ఐదు వందలు.
ఏదో ఒకటి ఇచ్చినావా? ఒక చీర పంపించినావా? ఎవరికి పంపించినావు చీరలు? ఎవరికి ఇచ్చినావు చీరలు? ఎందుకు ఇచ్చినావు చీరలు?
పట్టు చీరలు ఇస్తున్నా అంటుండగా.
పట్టు చీరలు ఎవరికి ఇచ్చినావు నువ్వు? నీ నీ దేశ పొలకి ఇచ్చుకున్నావు, నీ చుట్టాలకు, నీ నీ ఊరోళ్ళకి ఇచ్చుకున్నావు. ఇక్కడ పంపించలేదు హైదరాబాదు, ఒక్క చీర పంపించలేదు. ఎందుకు పంపించలేదు? పింఛను ఎందుకు వస్తలేదు? నువ్వేం చేస్తున్నావు వచ్చి? ఏం చేస్తున్నావు? ఏమైనా చేస్తున్నావా? మహిళలకు ఇస్తున్నావు కదా, ఇవ్వచ్చు కదా మహిళలకు, మహిళలకు ఇవ్వచ్చు కదా. మరి ఎందుకన్నావు మాట?
ఆయన ఇస్తానే అంటుండుగా, ఐదు వందలకి గ్యాస్ ఇస్తున్నా అంటుండు, రెండు వందలకి యూనిట్ల ఉచిత కరెంట్ ఇస్తున్నాడు.
తొమ్మిది వందల పది రూపాయలు తీసుకోవద్దు గ్యాస్ వాడు. ఎవరికి ఇస్తున్నావు నువ్వు? తొమ్మిది వందల పది రూపాయలు కడుతున్నాం.
నిజాలు చెప్పాలి.
నిజము,
ఆయన ముఖ్యమంత్రి ఉండి అబద్ధాలు చెప్తాడా? మీరన్నా అబద్ధాలు చెప్తారు కానీ.
మేము చెప్పాము అబద్ధాలు. ఎందుకు చెప్తాం అబద్ధాలు? ఇచ్చింది ఇచ్చింది అంటాం, ఇవ్వకుంటే ఇవ్వలేదు అంటాం. ఎందుకంటాం అబద్ధాలు? తొమ్మిది వందల పది రూపాయలు కడుతున్నాం గ్యాస్కు.
నిజమేనా ఇది?
నిజమే, నిజమైన మాట ఇది.
అయితే మీరు ఐదు వందలు కడితే మిగిలిన ఐదు వందలు ఏమో మీ బ్యాంకులో పడతాయని అంటున్నా.
ఎవడో ఎవడు వేస్తుండే, ఎవడు వేస్తానే వేస్తలేడు, వాడు వేస్తానే లేడు. బ్యాంకులో కూడా పడతలేవు.
పడతలే.
ఆడోళ్ళకు పడుతున్నాయి అంట, మొగ ఆడోళ్ళ పేరు మీద ఉంటే పడుతున్నాయి అంట, మొగళ్ళ పేరు మీద ఉంటే పడతలేవు.
అట్లనా? అరే బతుకమ్మ చీరలు అని కేసీఆర్ ఉన్నప్పుడు ఇస్తుండే, ఇప్పుడు ఇందిరమ్మ ఇందిరమ్మ చీరలు తెచ్చుకుంటాం.
ఎవడి అవును, మా కేసీగాడు ఇచ్చిండు, కేసీగాడు ఇచ్చిండు, బతుకమ్మ చీరలు తెచ్చుకున్నాం. మరి ఈయన చీరలు ఏవి? ఈయన చీరలు పంపించలేదు ఎందుకో? మహిళలకు పంపించాలి కదా.
ఇల్లు లేని వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నా అంటుండగా.
గాలకు లేదు, గాలకు ఇయ్యలేదు, ఇయ్యలేదు. ఫోటోలు తీసుకుపోయిండు, ఇయ్యలేదు. ఎందుకు ఇయ్యలేవు? అందరికీ ఇవ్వాలి, అందరికీ ఇవ్వాలి, పేద సాదకు అందరికీ ఇవ్వాలి. నువ్వు పిరి బస్సు పెట్టి ఎవరికి ఏం మేలు చేస్తున్నావు? మాటలు పడుతున్నావు మొగోళ్ళతోటి, ఇజ్జత్ లేదు ఆడోళ్ళకు. నువ్వు అదే మంచిగా కాలేజీ పిల్లలకు, ఎవరన్నా పేద సాదలకు ఇయ్యి, అట్లా న్యాయం చెయ్యి. నువ్వు ఏం చేస్తున్నావు? నువ్వు న్యాయము ఏం చేస్తలేవు నువ్వు.
ఇప్పుడు భూమి ఉందా నీకేమన్నా?
ఉంది, నాలుగు ఎకరాలు ఉంది, పడతలేదు, పడకనే బాధ.
ఎన్ని ఎకరాలు? రైతు బంధు పడుతుందా?
రైతు బంధు పడతలేదు.
రైతు బంధు వేస్తున్నా అంటుండగా అమ్మా.
ఏడేస్తున్నాడు? రింగ్ రోడ్ లోపల ఉన్నాడు, వెయ్యాడు అంటుండు, వెయ్యను అంటుండు.
అంటే రింగ్ రోడ్ లోపల ఉన్న వాళ్ళకి వేయను అన్నాడులే, కానీ కేసీఆర్ ఉన్నప్పుడు పడదా?
పడ్డది. కేసు కూడా ఉన్నాడు, పంట పంటకు పడ్డది, పంట పంటకు పడ్డది. ఈయన ఏం చేస్తుండయ్యా? ఏం చేస్తుండు ఈయన?
యూరియా దొరుకుతుందా మీకు?
ఏడ దొరుకుతుంది? బాధ బాధ అవుతుంది నీరు పొలంలో చల్లుకుంటందుకు. ఎందుకు ఇయ్యడు ఈరిగా? కేసీగాడు ఉన్నప్పుడు సంచులు సంచులు తెచ్చేసుకున్నాము, మరి ఈయన ఎందుకు ఇయ్యడు?
ఎవరి పాలన బాగుంది, కేసీఆర్ రేవంత్ రెడ్డి?
ఇక ఆయన చేసే పనులు ఆయన చేసి నేను కూడా చేయాలి, ఆయన మటుకు ఈయన చేయాలి. మరి పెళ్ళిళ్ళు అయిన వాళ్ళ కళ్యాణం పథకం ఎందుకు ఇయ్యాడు? ఇయ్యాలి కదా, అది కూడా ఇయ్యాలి.
కేసీఆర్ ఉన్నప్పుడు వచ్చిందా?
వచ్చింది. కేసీఆర్ ఉన్నప్పుడు ఇచ్చిండు. ఈయన కూడా ఇవ్వాలి. ఆయన ఎట్ట చేసిండు ఈయన అట్ట చేయాలి.
ఈయన కూడా తులం బంగారం అని ఇస్తానగా.
వెయ్యలే, తూలలేదు, తూటలేదు, తులం బంగారం లేదు, ఏం లేదు.
బంగారం చెవులకు బాగానే ఉంది కదా మనకి.
ఆయన ఇచ్చిందేనా? ఆయన ఇచ్చిందా? కష్టం చేసుకొని తిన్నాం.
అంతేనా? ఏమన్నా మీ మనవరాలు పెళ్లి చేసే గిట్ట మీ మనవరాలు గిట్ట తీసుకొని నువ్వు పెట్టుకున్నావు అనుకుంటున్నా.
కష్టం చేసుకొని. ఎవరు నేనా? నా మన్మరాల పెళ్ళిలే కాలే. బుడ్డ బుడ్డ గురు నా మన్మరాలు ఏడ పెళ్ళిళ్ళు అయినాయి.
ఇప్పుడు నేనే ఉంటా అంటుండగా మహిళలందరూ నన్ను ఆశీర్వదిస్తారు, మళ్ళీ ఐదు సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి ఉంటా అంటుండగా.
వాళ్ళ వాళ్ళ ఆయనకు మేలు చేసిన వాళ్ళు అట్లా అంటారు, మాకు మేలు చేయలేగా మేము వద్దంటాం అంతే.
ఇక చేస్తాడేమో చూడరా, అది ఎందుకు మరి అట్లా కోపం?
చేయకపోయినా ఆడు, చేయకపోయినా ఆడు. ఇక ఎమ్మెల్యే రంగిరెడ్డి వీక్తుండు, ఆయన వీక్తాడు. ఇక
అంతేనా? ఏం పుచ్చుకుని ఆ మాట అంటివి?
అనుకుంటే ఏం చేస్తారయ్యా మరి? అనుకుంటే ఏం చేస్తారు? మంచిగా చూడాలి, పబ్లిక్ మంచిగా చూడాలి, మంచిగా చూడాలి. సార్ అయినప్పుడు, ముఖ్యమంత్రి అయినప్పుడు మంచిగా చూడాలి.
ఇప్పుడు కేసీఆర్ కూడా పది సంవత్సరాలు పరిపాలించిండు, ఆయన ఏం చేసిండు మరి?
ఆయన చేసే కాడికి నయమే, ఆయన చేసిన కాడికి మంచిగా చేసిండు, ఇంత అంత చేసిండు ఆయన.
ఏం చేసిండు అని?
నువ్వు కూడా చేయి అట్లనే, నువ్వు కూడా చేస్తే నువ్వు కూడా పదేళ్ళు ఎక్కుతావు.
ఆయన అప్పుల పాలు చేసిండు రాష్ట్రాన్ని అంటుండుగా,
ఓ అన్ని అప్పులు ఈయన తీరుతున్నాడు, తీరుతున్నాడు ఈయన, తేరుపుతున్నాడు, మోకం తేరుపుతున్నాడు.
ఈయనే తిరుపుతున్నా అంటుండుగా.
ఏం తేరుపుతున్నాడు? నేనే ఇక ఈయన వీకేస్తా ఆయన వీకేస్తా.
ఇప్పుడు నా ముందలాంటి ఇట్లా మాట్లాడుతున్నావు, రేవంత్ రెడ్డి వస్తే ఆయన ముందర మాట్లాడతావా?
మాట్లాడతాం మాట్లాడతాం, ఏం భయం ఏం లేదు. మాకు ఇచ్చేం నిలబెట్టలే, సర్కారు పైస మాకేం దత్తం లేదు. మాట్లాడతాం, ఏం భయం లేదు.
అంతేనా?
అంత కాకపోతే ఆయనకు లొంగి తిరుగుతున్నామా? ఆయన ఇచ్చి నిలబెట్టిండా? అది ఇచ్చి నిలబెట్టిండా, ఇది ఇచ్చి నిలబెట్టిండా? మాకు కష్టం చేసుకొని తింటున్నాం. ఏమి టెక్సులు బిక్సులు
ఏ ఊర్లలో ఉన్న వాళ్ళందరినీ కేసీఆర్ పార్టీ వాళ్ళు రెచ్చగొట్టి మాట్లాడిస్తారు, అట్లా అన్ని అబద్ధాలు వాళ్ళు మాట్లాడేది అంటుండగా.
ఏం కాదు, ఏం కాదు, ఇది నిజం మాటలే, అన్నీ నిజం మాటలే.
ఆ కేసీఆర్ పార్టీ వాళ్ళు అట్లా మాట్లాడమని చెప్పారా నీతోటి?
ఎందుకు చెప్తాడు ఆయన? ఏం చెప్తాడు ఆయన? ఏం చెప్తాడు?
నీ నీ బాధ నువ్వు చెప్తున్నావు, వాళ్ళు చెప్పిస్తుర్రా?
ఏ నా బాధ నేను చెప్తున్నా, వాళ్ళు ఏం చెప్తా?
ఏమైనా పైసలు ఇచ్చిరా నీకు ఇట్లా మాట్లాడమని?
ఎందుకు ఇస్తారు వాళ్ళు పైసలు? ఎందుకు ఇస్తారు? బరోబరి మాట్లాడతాం, న్యాయం న్యాయమే మాట్లాడతాం.
అంతేనా?
అంత కాకపోతే యాదమ్మా
ఏం పేరు నీ పేరు? యాదమ్మ. న్యాయం ఆడుతుందా? ఏం వాళ్ళేమో యాదమ్మ కొంచెం అట్లా అటు ఇటు అది అంటారుగా.
న్యాయమే, ఏం లేదు ఏం లేదు. పైసకు లొంగటోళ్ళం కాము, కరెక్ట్ మాట్లాడా.
అంతేనా?
నువ్వు పది యాగనే తీసుకొని నీ మాట మాట్లాడతలేం, ఏం కాము. న్యాయంగా న్యాయమే మాట్లాడతాం.
నీకు పదిహేను కానీ లక్షలలో ఇస్తా, మాట్లాడతావా?
ఏం మాట్లాడా? ఆ లక్షలేని లక్షలు ఇవాళ ఉంటే రేపు పోతాయి.
అంతేనా?
సరిగ్గానే మాట్లాడతాం అంతే.
నీది ఒక మాట, నువ్వు పెద్ద మనిషి కాబట్టి అన్నీ చూసినావు మంచిగా, నువ్వు నాకు అమ్మ లాంటి దానివి. ధర్మం గెలుస్తుందా అధర్మం గెలుస్తుందా?
న్యాయం గెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది.
న్యాయం గెలుస్తుందా అన్యాయం గెలుస్తుందా?
అన్యాయం ఎన్నడుకో అది పనిచేయదు, న్యాయమే పనిచేస్తుంది.
మంచి గెలుస్తుందా చెడు గెలుస్తుందా?
మంచిగా గెలుస్తుంది, మంచిగా గెలు
కేసీఆర్ గెలుస్తాడా మరి రాబోయే రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డి గెలుస్తాడా?
ఏ కేసుగాడ గెలుస్తా చూడు, ఈయన ఏం చేస్తుండు?
అంతేనా?